శాసన మండలి సభ్యులు, తిరుమల తిరుపతి దేవస్థానం ట్రస్ట్ బోర్డు మెంబర్ దొంగ కృష్ణమూర్తి గారు, వేదికపై ఆశీనులైన మండల పార్టీ కన్వీనర్లు బడిగొంతుల వెంకటేశ్వర గారు, అదేవిధంగా పిట్రాల మండల పార్టీ కన్వీనర్ వెంకటేశ్వర గారు, వేదిక పేరున్న పెద్దలు, ఈ కార్యక్రమానికి ఈరోజు పెన్షన్ డిస్ట్రిబ్యూషన్ కార్యక్రమం మన పిన్నెల్లి గ్రామంలో జరిగినప్పుడు ఈ కార్యక్రమంలో పాల్గొన్న స్థానిక నాయకులు, మండల నాయకులు, అధికారులు, పత్రికా విలేకరులు అందరూ కూడా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ, ఈ గ్రామంలో ఈ ప్రభుత్వం పన్నెండు వందల ఇరవై మూడు మందికి పెన్షన్లు ఇస్తూ ఉంది. దాంట్లో ఓల్డ్ ఏజ్ పెన్షన్స్ కానీ, డిజేబుల్ పెన్షన్స్ కానీ, విడో పెన్షన్స్ కానీ, సింగిల్ విమెన్ పెన్షన్స్ కానీ, డప్పు ఆర్టిస్టులు కానీ, అవన్నీ కూడా పన్నెండు వందల ఇరవై మూడు మందికి మొత్తం అమౌంటు ఐదు లక్షల ముప్పై వేలు, లక్షల తొంభై మూడు వేలు, యాభై రెండు లక్షల తొంభై మూడు వేలు. అంటే మీరు ఆలోచించాల్సింది, ఒక గ్రామంలో ఈ నియోజక ఈ స్టేట్లో పదమూడు వేల పైన గ్రామాలు ఉన్నాయి. ఒక గ్రామంలో యాభై రెండు లక్షల పెన్షన్లు ఒక నెలకి ఇచ్చారంటే ఈ రాష్ట్రంలో ప్రతి నెల పెన్షన్లకు ఇచ్చే బడ్జెట్ ఎంత, ఎన్ని వేల కోట్లు? రెండు వేల పద్నాలుగులో చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయినప్పుడు ఆ రోజు పెన్షన్ రెండు వందల రూపాయలు. రెండు వేల పద్నాలుగులో ముఖ్యమంత్రి అయిన మొదటి రోజే దాన్ని వెయ్యి రూపాయలకు చేశారు. తర్వాత ఎన్నికలకు ముందు వన్ ఇయర్ ముందు దాన్ని రెండు వేల రూపాయలు చేశారు. గెలిచిన తర్వాత మూడు వేల రూపాయలు చేస్తామని ఎన్నికల మేనిఫెస్టోలో పెట్టాం. కానీ రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ గెలవలేదు. కానీ ఆ రోజు జగన్మోహన్ రెడ్డి చెప్పాడు, మేము గెలిస్తే పెన్షన్ మూడు వేలు చేస్తామని. కానీ దాన్ని ఒకసారి చేయకుండా ఐదు సంవత్సరాల్లో విడతల వారీగా రెండు వందలు రెండు వందలు పెంచుకుంటా వచ్చారు. మనం చెప్పాం, రేపు ఎన్డీఏ ప్రభుత్వం అధికారంలోకి వస్తే పెన్షన్ నాలుగు వేల రూపాయలు చేస్తామని. బెడ్ మీద నుండి పూర్తి స్థాయిలో బయటికి రాలేని పరిస్థితుల్లో ఉన్నారో వాళ్ళకి పదిహేను వేల రూపాయలు. ఇది ఏ రాష్ట్రంలో కూడా పదిహేను వేల రూపాయల పెన్షన్ లేదు. కానీ చెప్పిన దాని ప్రకారం మన గవర్నమెంట్ జూన్లో వస్తే ఏప్రిల్ నుంచే దాన్ని అమలు చేసిన ఘనత మన ప్రభుత్వాన్ని అని చెప్పి కూడా మీకు తెలియజేస్తున్నాను. అన్నమాట ప్రకారం పద్నాలుగుకి ఇరవై నాలుగుకి పది సంవత్సరాల తేడా. పద్నాలుగులో మనం వచ్చేసరికి రెండు వందల రూపాయలు పెన్షను, ఇరవై నాలుగులో మళ్ళీ మనం వచ్చేసరికి నాలుగు వేల రూపాయలు అయింది. అంటే ఆ పెరుగుదల కూడా ఎంత పర్సంటేజ్ ఉందో మీరు ఊహించుకోవాలి. సో ఈరోజు ఇన్ని వేల కోట్ల రూపాయల పెన్షన్లు ఇస్తూ రేపు ఆదివారం వస్తే ఒకటో తారీఖు, దాన్ని రెండో తారీఖు ఇవ్వట్లా, ముందు రోజే ఇచ్చారు. ఇది ఈ ప్రభుత్వానికి ప్రజలపై ఉన్న చిత్తశుద్ధి అని చెప్పి కూడా మీరందరూ గమనించాల్సిన అవసరం ఉంది. ప్రభుత్వాలంటే ఎన్నికలప్పుడు ఇచ్చిన హామీల్ని నెరవేర్చే దాంట్లో చిత్తశుద్ధితో పనిచేసే దాంట్లో చంద్రబాబు నాయుడు గారు తనకున్న అపారమైన అనుభవంతో ఈరోజు ఆర్థికంగా పతన పతనమైన రాష్ట్రాన్ని ఏ విధంగా ప్రగతి పట్టాలపై ఎక్కించి పరిపాలన సాగిస్తున్నారో మీరందరూ కూడా ఆలోచించాల్సిన అవసరం ఉంది. మన మండలంలో కూడా చూస్తే మొత్తం ఏడు వేల రెండు వందల ముప్పై పెన్షన్లు ప్రతి నెల ఇస్తే దానికి మూడు కోట్ల పది లక్షల ముప్పై నాలుగు వేలు అది కూడా అమౌంట్ ఇచ్చారు. అంటే దాదాపు మనం చూస్తే రెండు వేల రెండు వేల ఐదు వందల కోట్లు మనం ఒక నెల పెన్షన్స్కి ప్రతి నెల మన రాష్ట్ర వ్యాప్తంగా ఇస్తా ఉన్నాం. ఇక్కడ మనం ఆలోచించాల్సింది ఒకటి, ఒక పెన్షన్లే కాదు, ప్రభుత్వంలో పంతొమ్మిది ఇరవై నాలుగు మధ్య నిలిచిపోయిన అనేక కార్యక్రమాలు, అది ఎస్సీ కార్పొరేషన్ కావచ్చు, బీసీ కార్పొరేషన్ కావచ్చు, మైనార్టీ కార్పొరేషన్ కావచ్చు, కాపు కార్పొరేషన్ కావచ్చు, వైశ్య కార్పొరేషన్ కావచ్చు, ఏదైనా కావచ్చు, నిలిచిపోయిన ప్రతి పథకాన్ని, నిలిచిపోయిన ప్రతి పనిని ఐదు సంవత్సరాలు గుంతలు బోర్తలైన రాష్ట్రం నుంచి హైవేస్ వేసే రాష్ట్రంగా తీర్చిదిద్దబడింది ఆంధ్రప్రదేశ్ అని చెప్పి కూడా మీ అందరికీ నేను తెలియజేస్తున్నాను. ప్రభుత్వాలు ఏదున్నా ఆ ఫలాలు ప్రజలకు అందేలా చూడాల్సిన బాధ్యత ప్రభుత్వాన్ని. కానీ ఇక్కడ జరిగింది ఏంటంటే పంతొమ్మిది ఇరవై నాలుగు మధ్య ఒక అరాచకమైన ప్రభుత్వాన్ని ఒకసారి మాకు ఛాన్స్ ఇవ్వండి అంటే నమ్మి ఇస్తే దానికి ఉదాహరణ ఈ పిన్నెల్లి గ్రామం అని చెప్పి కూడా మీకు తెలియజేస్తున్నాను. తొంభై నాలుగులో నేను శాసనసభ్యుడిగా వచ్చినప్పుడు కానీ, తర్వాత కృష్ణమూర్తి గారు వచ్చినప్పుడు కానీ అభివృద్ధి కార్యక్రమాలు మేము చేశాం తప్పితే అరాచకాలు మేము చేయలేం. తొంభై నాలుగు వచ్చినప్పటికీ ఊరికి రోడ్డు లేదు, కొత్త పిన్నెల్లికి బ్రిడ్జి లేదు, మాచారం వెళ్ళడానికి బ్రిడ్జి లేదు, డ్రింకింగ్ వాటర్ లేవు, కరెంట్ లేదు, రోడ్లు లేవు, ఇళ్ళు లేవు, పట్టాలు లేవు. ఇవన్నీ కూడా మనం వచ్చిన తర్వాత ఇచ్చాం. వన్ ఇయర్ టూ ఇయర్స్లోనే కొత్త పిన్నెల్లికి వెళ్ళాలంటే రైతులు మహిళలు చాలా ఇబ్బంది పడే వాళ్ళు వాగులో కొంటే వెళ్ళాలంటే దానికి బ్రిడ్జి కట్టించాం. మాచవరానికి వెళ్ళే వాగులు బ్రిడ్జి కట్టించాం, సబ్ స్టేషన్ కట్టించాం, షాదీ ఖానాకి నిధులు ఇచ్చాం, రోడ్లు వేసాం, కరెంటు ఇచ్చాం, అనేక సంక్షేమ కార్యక్రమాలు చేసాం. మేము అరాచకాలు చేయలేదు. కానీ ఐదు సంవత్సరాలు చూస్తే భూములు, ప్రభుత్వ భూములు ఆక్రమించుకున్నారు, ప్రైవేటు భూములు ఆక్రమించుకున్నారు, అవన్నీ బ్యాంకులో పెట్టి లోన్లు తెచ్చుకున్నారు, మనుషులను చంపారు, నలభై యాభై మందిని కొట్టారు. ఏం సాధించారో నాకు అర్థం కాలేదు. అభివృద్ధి మాత్రం శూన్యం. ఇంత ముస్లిం కమ్యూనిటీ మేజర్గా ఉన్న ఈ గ్రామంలో తెలుగుదేశం హయాంలో వచ్చిన నిధులు తప్పితే కనీసం షాదీఖానా పూర్తి చేసుకోవాలన్న ఇంగిత జ్ఞానం కూడా గత ప్రభుత్వంలో ఉన్న నాయకులకి లేదు. అందుకే మన ప్రభుత్వం వచ్చిన తర్వాత ఒక ఆరు నెలలు అసలు గత ప్రభుత్వంలో ఏం జరిగిందో తప్పులు తెలుసుకోవడానికి మనకి టైం సరిపోయింది. అంటే ఎంత క్రిమినల్స్ అంటే వీళ్ళు ఎక్కడికెక్కడ ఆక్రమించుకున్నారు, లెక్కల్లో కానీ భూముల్లో కానీ అనేక స్కాములు. అవి వెలికి తీయాలంటే మనకు తలకి మించిన భారంగా తయారైంది. మన దగ్గర కూడా అంతే, ఇక్కడ కూడా అంతే. అందుకే ఇవన్నీ కూడా ఎంక్వైరీ చేసి ఈ తప్పులన్నింటినీ కూడా తీసి ఎవరెవరు బ్యాంకు లోన్లు తీసుకున్నారు, ఎవరెవరు ప్రభుత్వ భూములు ఆక్రమించుకున్నారు, ఎవరెవరు తెలంగాణ లెక్క తీసుకొచ్చి అమ్మారు, ఇవన్నీ చాలా అరాచకాలు ఉన్నాయి. అన్నిటి మీద ఎంక్వైరీ నడుస్తుంది. బాంబుల సంస్కృతి ఈ పల్నాడులో ఇరవై సంవత్సరాలు పది సంవత్సరాల నుంచి లేదు. అవన్నీ కూడా తెలుగుదేశం ప్రభుత్వంలో అన్ని కంట్రోల్ చేశాం. ఎన్నికలప్పుడు పిన్నెల్లి తంగల్లో ఎందుకు బాంబులు కట్టారు? బాంబుల సంస్కృతి ఎందుకు వచ్చింది ఈ గ్రామాల్లో? ఏం చేద్దామని బాంబులు కట్టారు మీరు చెప్పాలి. దాన్ని ఎంక్వైరీ చేయడానికి తీసుకెళ్తే దాని ఏదో కొంపలు మునిగిపోయినట్టు ఫోటోలు తెచ్చుకున్నారు బాంబులు తయారు చేసేవాళ్ళు. చెప్పను, ఆయన కూడా ఆయన కూడా ఒక లెటర్ రాస్తారు. తంగల్లో పోలింగ్ రోజు పెట్రోల్ బాంబులు వేశారు హై స్కూల్లో పోలింగ్ బూతుల మీద. ఈ బాంబులు మెటీరియల్ ఎవరు తెచ్చారు, ఎవరు కట్టారు, ఎందుకు కట్టారు, ఏం చేద్దామని కట్టారు, ఏం తేలాల్సిన అవసరం ఉందా లేదా?
భవిష్యత్తులో నష్టం జరగకుండా జరగాల్సిన అవసరం ఉంది. దానికి పోలీసులు ఎంక్వైరీకి పిలిస్తే ఏదో కొంపలు మునిగిపోయినట్టు మరి మీ హయాంలో మీరు చేసిన అరాచకాలు కూడా ప్రజలకు తెలియజెప్పాల్సిన బాధ్యత మా మీద కూడా ఉంది. అవన్నీ తెలియపరుస్తాం, పట్టాల్సిన అవసరం కూడా. నేను మన వల్ల కూడా చెప్తున్నాను, వాళ్ళు చేసిన అరాచకాలు మనం చేయొద్దు. సంక్షేమ ఫలాలు, సంక్షేమ కార్యక్రమాలు పేదవాళ్ళకి ఇవ్వండి. వాళ్ళు ఓటేశారా వేయలేదా మనకు అనవసరం. మన బాధ్యత, మన ప్రభుత్వ బాధ్యత అది. ప్రజలకు మంచి చేసి అభివృద్ధి కార్యక్రమాలు చేసి ప్రజలను దగ్గరకు తీసుకోండి, కానీ అరాచకాలు మనకు, వాళ్ళ అరాచకాలు మనకు వద్దని చెప్పి కూడా స్పష్టంగా తెలియజేస్తున్నాను. అందుకే ఈ గ్రామంలో మన ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ మూడు నాలుగు నెలల్లో మన వాళ్ళు కూడా కొన్ని పనులు అడిగారు. మనం గతంలో దాదాపు నలభై లక్షల రూపాయలు దానికి షాదీఖానాకి ఇచ్చాం. అది కంప్లీట్ కాక బూజు పట్టుకుపోయి చాలా ఇబ్బందికర పరిస్థితిలో ఉంటే మన వాళ్ళు అడిగితే మొన్న మైనింగ్ ఫండ్ కింద ఇంకొక నలభై లక్షల రూపాయలు శాంక్షన్ చేయించాము షాదీఖానాకి అని చెప్పి కూడా తెలియజేస్తున్నారు. నేను అడుగుతున్నా ఇప్పుడు వాళ్ళని, గతంలో పనిచేసిన ఎమ్మెల్యేలు కానీ ఇక్కడ వైసీపీ నాయకులు కానీ మీరు ఎందుకు చేయలేకపోయారని నేను అడుగుతున్నాను. చాలా వేరంగా వేశారు ఈ ఊళ్ళో, చాలా పెద్ద పెద్ద మాటలు మాట్లాడారు. షాదీఖానా పూర్తి చే-, చేసుకునే ఇది మీకు లేకపోయిందని అడుగుతున్నాను. అదే కాదు, ఇంకో రెండు బ్రిడ్జిలు గతంలో పూర్తి చేసిన బ్రిడ్జిలతో పాటు ఇంకో రెండు బ్రిడ్జిలు అడిగారు. కొండయ్యవాగు బ్రిడ్జి ఒకటి, దార్లవాగు బ్రిడ్జి ఒకటి. ఈ రెండు బ్రిడ్జిలు కూడా రెండు వైపులు ఉన్నాయి. డిఫరెంట్ కమ్యూనిటీస్ పొలాలకు వెళ్ళే ఈ బ్రిడ్జిలు కొండయ్యవాగు బ్రిడ్జికి నలభై ఐదు లక్షల రూపాయలు శాంక్షన్ చేశాము. అదేవిధంగా దార్లవాగు బ్రిడ్జికి నలభై లక్షలు శాంక్షన్ చేశాము. అంటే రెండు బ్రిడ్జిలకి ఎనభై ఐదు లక్షలు ప్లస్ షాదీఖానాకి నలభై లక్షలు, కోటి ఇరవై ఐదు లక్షలు మనం ఇప్పుడు శాంక్షన్ అయి ఉన్నాయి. టెండర్లు కూడా ఏమంటే పిలుస్తున్నారు. నేను మరలా ఒక వారం పది రోజుల్లో మరలా వస్తాను, వాటికి శంకుస్థాపన చేసి నేను కృష్ణమూర్తి గారు వస్తాం. ఆ పనులు కూడా మనం ప్రారంభోత్సవం చేద్దాం. ఎన్ఆర్జీఎస్లో ఇరవై ఒక్క లక్షల రూపాయలు, డిఎంఎఫ్ మైనింగ్ కింద మూడు ఒకటి నూట ఇరవై ఐదు, మొత్తం కోటి యాభై లక్షలు మనకి ఇక్కడ ఈ గ్రామంలో మనం పనులు మొదలుపెట్టబోతున్నాం. అదేవిధంగా ఈ మండలంలో కూడా చూస్తే కొత్తపాలెం కమ్యూనిటీ హాల్కి యాభై లక్షల రూపాయలు దాన్ని కూడా శాంక్షన్ చేశాం. అదేవిధంగా పిల్లట్ల హై స్కూల్, ఓల్డ్ స్కూల్, అది క్లాస్ రూమ్స్ లేవంటే దానికి కూడా డెబ్బై రెండు లక్షల రూపాయలు హై స్కూల్ కూడా, పిల్లట్ల హై స్కూల్ కూడా శాంక్షన్ చేశాం.
ఒక ప్రభుత్వం లేకపోతే ప్రభుత్వంలో ఉన్న పెద్దలు లేకపోతే మీ అందరి అభిమానంతో శాసనసభలో గెలిచిన మేం కానీ పనులు చేయాలనే తపన ఉండాలి, ఎవరికైనా అభివృద్ధి చేయాలనే తపన ఉండాలి. అరాచకం చేయాలనే తపన ఉంటే అభివృద్ధి జరగదు, అరాచకం మిగులుతుంది. నేను మిమ్మల్ని అందరినీ కూడా కోరేది, అధికారులు కూడా తహసీల్దార్ గారు కానీ, ఎండిఓ గారు కానీ, అగ్రికల్చర్ ఆఫీసర్ కానీ, మిగతా అందరూ అధికారులు, మీరు ఒక నిబద్ధతతో వ్యవహరించండి. గత ప్రభుత్వానికి ఈ ప్రభుత్వానికి చాలా తేడా ఉంటుంది. ప్రజలు మీ దగ్గరికి వచ్చినప్పుడు పనులు చేయకుండా తిప్పుకోవటం, ఏసినట్టుగా మాట్లాడటం, తీసేసినట్టుగా మాట్లాడటం, అవి ఇప్పుడు దాకా జరగలేమో నాకు తెలియదు, కానీ ఈ గంట నుంచి అది జరగడానికి వీల్లేదు. నేను నెక్స్ట్ వీక్ నుంచి కూడా ఈ ట్రాన్స్ఫర్స్ అన్ని అయిపోయి మీరు సెట్ అయిన తర్వాత ప్రతి మండలంలో మండల అధికారులు, రెవెన్యూ డివిజన్ అధికారులు, అదేవిధంగా గ్రామంలో ఉన్న ప్రతి సమస్య, అన్ని డిపార్ట్మెంట్లో అన్ని సమస్యలను కూడా గ్రామాన్ని యూనిట్గా తీసుకొని ప్రతి గ్రామానికి వెళ్ళి అక్కడ ప్రజలతో కూర్చొని అధికారులను కూర్చోబెట్టి అన్ని సమస్యలను అన్ని డిపార్ట్మెంట్ల అధికారులను తీసుకెళ్ళి ఆ గ్రామంలోనే కూర్చొని ఆ గ్రామంలో పరిష్కారం చేసి బాధ్యతని వచ్చే వారం నుంచి తీసుకోబోతున్నామని చెప్పి కూడా మీ అందరూ కూడా తెలియజేస్తున్నాం.